నమస్తే అండి, నా పేరు వెంకట, మాది తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకు మారుతి సుజుకి ఎస్ క్రాస్ వెహికల్ అయితే పట్టుకొచ్చాను. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ కార్ అండి. కంపల్సరీగా ఈ బండి ఫుల్ వీడియో మీరు అయితే చూడండి, ఎందుకంటే కార్ చాలా అంటే చాలా బాగుంది. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. మారుతి సుజుకి ఎస్ క్రాస్ వెహికల్ అండి, డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. ఇంకా ఈ బండి మోడల్ చూసుకున్నట్లయితే 2016, 2016 12వ నెల మ్యానుఫ్యాక్చరింగ్ అండి. 2017 3వ నెల రిజిస్ట్రేషన్ అండి. ఈ బండి ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 64,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. ఇంకా ఈ బండి 4 టైర్లు కూడా రీసెంట్గా అయితే మార్పించడం అయితే జరిగింది. 90 to 100% అయితే 4 టైర్లు అయితే ఉన్నాయి. టైర్లు కూడా ఇప్పుడు వేయించుకోవాల్సిన అవసరం అయితే లేదు. హ్యాపీగా ఈ టైర్ల మీద 40-50 వేల కిలోమీటర్లు అయితే హ్యాపీగా అయితే తిరగొచ్చు. స్టెప్నీ టైర్ అయితే ఇప్పుడు వరకు అయితే యూజ్ చేయలేదండి. 2017లో వచ్చినటువంటి టైరే ఉంది. స్టెప్నీ టైర్ ఇప్పుడు వరకు అయితే యూజ్ చేయలేదు, సీల్ టైర్ ఉంది. ఇంకా బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదండి. టోటల్ ఒరిజినల్గా ఉంది వెహికల్. కంపెనీ స్కెచ్ మార్కింగ్స్ కూడా బండి లోపల కానీ, ఇంటీరియర్ లోపల కానీ, బండి ఇంజన్లో కానీ పర్ఫెక్ట్గా అంటే పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఒకసారి అయితే వెహికల్ మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా చూపిస్తాను. దాని తర్వాత దీని ప్రైస్ అంతా కూడా చెప్తాను. చూడండి, ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. చాక్లెట్ కలర్ వెహికల్ అంటే బండి నెంబర్తో పాటు పెడుతున్నాను. కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. 100% చిన్న దెబ్బ కూడా తగలలేదండి బండికి, అంత ఒరిజినల్గా ఉంది. చూసుకోవచ్చు అండి. ఫ్రంట్ గ్లాస్ కూడా ఇప్పటి వరకు అయితే రీప్లేస్ అయితే చేయలేదు, మొత్తం జెన్యున్గా ఉంది. ఇంకా టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చండి. ఈ బండి కస్టమర్ ఒక బ్యాంక్ ఎంప్లాయ్ అండి. అలాయ్ వీల్స్ మీద స్కెచ్ మార్క్స్ కూడా ఇంకా పోలేదండి. కంపెనీ ఇవి చూసుకోవచ్చు, ఇవి అవి కూడా ఒరిజినల్గా అలాగే ఉన్నాయి. సీట్ కవర్లు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే ఏం లేదండి, పర్ఫెక్ట్గా ఉంది. చూసుకోవచ్చు ఒకసారి బండి క్లియర్గా చూపిస్తున్నాను, ఇది చూసుకోవచ్చు అండి. ఇది స్క్రీన్ షాట్ కొట్టుకొని మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. కంపెనీ స్కెచెస్ మార్క్ చూసారా, ఒక్క బోల్ట్ కూడా ఓపెన్ చేయలేదండి, ఒరిజినల్గా ఎలాగుందో అలాగే ఉంది. ఇది చూసుకోవచ్చు అండి. ఎయిర్ బ్యాగ్ చూసుకున్నట్టయితే ఇది జెటా వేరియంట్, 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంటుంది. నావిగేషన్ చిప్ కూడా అయితే ఉంది. Automatic climate control AC, manual gear system అయితే ఉంది. చూసుకోవచ్చండి. ఇంటీరియర్ ఎంత నీట్గా అంటే అంత నీట్గా మెయింటైన్ చేశారు కస్టమర్.
ఇది టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుంది. చూసుకోవచ్చండి. దీనికి క్రూజ్ కంట్రోల్ కూడా ఉంటుందండి. బటన్స్ కూడా చూసుకోవచ్చు, ఎంత నీట్గా వాడారనేది మనకు అర్థమైపోతుంది. వాయిస్ కమాండ్ కూడా ఉంటుంది. Automatic climate control AC system అండి. ఇంటీరియర్లో కూడా చూసుకోవచ్చండి, ఎంత నీట్గా అంటే బండి అంత పర్ఫెక్ట్గా ఉందండి అసలు. క్లస్టర్ కూడా చూడండి ఎంత నీట్గా ఉందో, క్లియర్గా కనబడుతుందో లేదా. 64,375 కిలోమీటర్లు అండి. స్టీరింగ్ కవర్ కూడా చూసుకోవచ్చు, ఎటువంటి డ్యామేజ్ అయితే ఏం లేదు. 4 power windows, power steering, auto fold mirrors అయితే వస్తాయండి దీనికి చూసుకోవచ్చు. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి. కీస్ చూసుకున్నట్టయితే 2 కీస్ అయితే ఉన్నాయండి. ఇది ఫస్ట్ కీ, సెకండ్ కీ కూడా ఉంది. చూసుకోవచ్చు. బ్యాక్ రో సీట్స్ ఇవి, ఎటువంటి డ్యామేజ్ అయితే ఏం లేదండి, పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఇంటీరియర్లో చూస్తే అసలు మీకు వీడియోలో క్లియర్ కనబడుతుందో లేదో, లైవ్లో చూస్తే మాత్రం ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉందండి. ఒక చిన్న వంక పెట్టేది కూడా లేదు బండికి. వెనక బంపర్ కూడా కస్టమర్ అయితే ఇన్స్టాల్ అయితే చేయించుకున్నారు. చూసుకోవచ్చండి. కంపెనీ పంచింగ్స్ తోటి లాక్స్ కానీ మొత్తం ఒరిజినల్ అండి, ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే ఏం లేదు. బూట్ స్పేస్ కూడా చాలా బాగుంటుందండి. ఇది చూసుకోవచ్చండి. స్టెప్నీ టైర్ ఇప్పుడు వరకు అయితే యూజ్ కూడా చేయలేదు. కంపెనీ స్కెచ్ మార్క్స్ కూడా చూసారు కదా, ఇంత మట్టిగా స్టిక్కర్స్ కూడా అందాగే ఉన్నాయి. ఒరిజినల్గా ఎటువంటి డ్యామేజ్ కానీ ఎక్కడ కూడా ఏ ప్రాబ్లం లేదు బండికి. పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్గా ఉంది. ఇంకా ఈ గ్రీజ్ కూడా చూసుకోండి, ఇంకా అది ఇంకా బ్లాక్ కూడా మారలేదు. భయ్యా బాగానే చూసుకోవచ్చండి. ఎయిర్ బ్యాగ్ చూసుకోవచ్చు. ఒకసారి బండి డోర్ లైనింగ్ చూస్తున్నాను చూడండి. ఇటువంటి కార్లు అయితే చాలా అరుదుగా దొరుకుతాయండి, తక్కువగా. ఎందుకంటే రెగ్యులర్గా బండ్లు దొరుకుతాయి, కాకపోతే ఏంటంటే క్వాలిటీ బండ్లు ఎప్పుడో ఒకసారి దొరుకుతాయి. ఇది ఒక బ్యాంక్ ఎంప్లాయ్ యూజ్ చేసిన కారు. సో వెహికల్ మాత్రం చాలా అంటే చాలా నీట్గా మెయింటైన్ చేశాడు. ఏ గ్లాసు ఏ డోరు రీప్లేస్ అవ్వలేదండి, అన్ని కూడా ఒరిజినల్గా బండితో పాటు వచ్చినాయి ఉన్నాయి. ఇంకా చూసుకోవచ్చండి ఫ్రంట్ పొజిషన్ ఇక చూసుకోవచ్చండి. స్కెచ్ మార్క్స్ కూడా, స్టిక్కర్స్ కూడా ఊడిపోలేదు, బండితో పాటు వచ్చినాయి, అన్ని ఒరిజినల్గా అలాగే ఉన్నాయి. చూసారా, బోల్ట్ కూడా రేంజ్ కూడా పెట్టలేదండి. ఏబిఎస్ చూసుకోవచ్చు, ఇది చూసుకోవచ్చు అండి. యాప్రాన్, ఇది రైట్లో ఉన్న యాప్రాన్ అండి, ఎటువంటి డ్యామేజ్ అయితే అవ్వలేదు. స్కెచ్ మార్క్స్ కూడా చూసుకోవచ్చు. టైమింగ్ చైన్ కూడా చూసుకోవచ్చు అండి. ఇప్పటి వరకు అయితే ఎటువంటి రీప్లేస్ అయితే ఏమీ లేదు, మొత్తం ఒరిజినల్గా ఉంది బండి. చూసారు, కనబడుతున్నాయి స్కెచ్ మార్క్స్ అయితే.
ఇంక చూసుకోవచ్చండి, లెఫ్ట్లో ఉన్న యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తోటి ఒరిజినల్గా ఉంది. ఎటువంటి డ్యామేజ్ అయితే ఏమి అవ్వలేదు. బండి ఇంజన్ పికప్ కానీ బాడీ పరంగా కానీ ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉందండి. ఒక చిన్న కంప్లైంట్ కూడా లేదు. బానెట్ కూడా చూసుకోవచ్చు, సీల్డ్ ఉంది. భయ్యా బంద్ గారు. ఓకే సార్, వెహికల్ మొత్తం మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా చూపించాను. మరొకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తానండి. గాలి వస్తుంది, సౌండ్ వినపడుతుందో లేదో. మరొకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తానండి. మారుతి సుజుకి ఎస్ క్రాస్ వెహికల్ అండి, Zeta variant, first owner vehicle అండి. ఒక బ్యాంక్ ఎంప్లాయ్ యూజ్ చేసిన కారు. 2016 December manufacturing, 2017 registration, original vehicle అండి. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. 64,000 కిలోమీటర్ తిరిగింది. కంప్లీట్ గా షోరూమ్ ట్రాక్ అండి. ఒరిజినల్ పీసు 90 to 100%. నాలుగు టైర్లు అయితే ఉన్నాయి. స్టెప్ని టైర్ అయితే ఇప్పుడు వరకు అయితే యూజ్ చేయలేదు. 2017లో వచ్చినట్టు టైరే ఉంది. ఈ బండి వచ్చేసి లొకేషన్ ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి 5,60,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంటుంది. 5,60,000 ఫిక్స్డ్ రేట్ కాదండి, బార్గెనింగ్ ఉంటుంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ అంటే చెప్తాను. వెహికల్కి మాత్రం ఒక చిన్న కంప్లైంట్ కూడా లేదండి. అంటే ఈ బండి ఎవరైనా తీసుకుంటే జస్ట్ మీరు డీజిల్ వేసుకొని నడుపుకోవటం అండి. ఎందుకంటే టైర్లు కూడా ఒక 40-50 వేల కిలోమీటర్ దాకా మార్చుకోవాల్సిన అవసరం కూడా లేదు. స్టెప్ని టైర్ అయితే సీల్ టైర్ అయితే ఉంది. బండి ఇంటీరియర్లో కూడా మీకు క్లియర్గా చూపించాను. సరిగా కెమెరాలో కనబడిందో లేదో. అన్ని ఒరిజినల్గా, ఇంజన్లో స్కెచ్ మార్క్స్ కూడా ఎక్కడెక్కడే ఉన్నాయి, అంత ఒరిజినల్గా ఉంది వెహికల్. ఓకే సార్, ఈ వెహికల్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తానంటే నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ చెప్తాను. 5,60,000 అండి. ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉందంటే ఎక్కువైతే లేదు. 5,60,000. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ చెప్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay sir, thank you. ఒకసారి మీకు వెహికల్ మొత్తం రౌండ్ చేసి చూపిస్తాను చూడండి. హెడ్ లైట్స్ కూడా చూసుకోవచ్చండి, గింత కూడా డల్ అవ్వలేదు. కలర్ కూడా, ఈ కలర్ చాలా అంటే చాలా బాగుంటుందండి. ఓకే సార్, ఈ వెహికల్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తానండి, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. Thank you.